అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఏడో తారీఖు మనకి చంద్రగ్రహణం రాబోతుంది కదా. ఈ గ్రహణానికి సంబంధించి చాలా మందికి బోలెడన్ని డౌట్స్ ఉంటాయి కదండి. సో దానికి సంబంధించి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తానండి. ఈ గ్రహణం టైంలో అందరం పాటించవలసిన చిన్న చిన్న నియమాలు ఉంటాయండి. అవేం పెద్ద కష్టం కాదు అవి. అలానే ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ చాలామంది కదలకూడదు అని చెప్తారు కదా, పాపం అన్ని గంటలు ఒకే వైపు పడుకుని అలానే ఉండిపోతారు. సో వాళ్ళకి సంబంధించి ఏ నియమాలు పాటించాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే దర్భ అంటే ఏంటి, గ్రహణం టైంలో ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలన్నిటి మీద ఈ దర్భ పెట్టమని చెప్తారండి. సో దీనికి రిలేటెడ్గా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా గ్రహణం ఏ సమయంలో వచ్చింది, గ్రహణం వెళ్ళిన తర్వాత పూజా మందిరం తప్పకుండా క్లీన్ చేయాలి. సో ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో మీకు కొంచెం యూస్ఫుల్ అనిపించిన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ గ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించాలి అంటే ముందు మనందరికీ గ్రహణం ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉందో తప్పకుండా తెలియాలి కదండి. ఆదివారం అంటే సెప్టెంబర్ ఏడు ఆదివారం వచ్చిందండి. ఈ ఆదివారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి అంటే దాదాపు పది గంటల సమయం నుంచి అర్ధరాత్రి ఒకటిన్నర వరకు కూడా మనకి గ్రహణం టైం ఉంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అండి. గ్రహణం సమయంలో ఆహారం తినకుండా ఉండడం అనేది అందరికీ వర్తిస్తుందండి, అందరూ పాటించాలి. మనకి తొమ్మిదిన్నర అంటే దాదాపు పది గంటల నుంచి కదా, నైన్ లోపే మీరు ఎలాంటి ఆహారమైనా సరే తినేసి తొమ్మిది దాటిన తర్వాత నుంచి ఈ రెండు గంటలు ఒకటిన్నర వరకు ఉన్న సమయంలో ఏమీ తినకూడదు. పాలు తాగే పిల్లలకి అలాంటి వాళ్ళకి నియమం వర్తించదండి. ఈ గ్రహణ సమయంలో మనం తీసుకునే ఫుడ్ పాయిజన్తో సమానం అని పూర్వకాలంలో చెప్పేవారండి. అందుకే గ్రహణం టైంలో ఏమీ తినకూడదు, అది అరగదు అని చెప్పి చెప్తారు.
మామూలు వాళ్ళైతే ఫుడ్ తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే బయటికి రాకుండా, కదలకుండా బెడ్ మీద పడుకుంటే చాలండి. కదలకుండా అంటే ఒకే వైపు పడుకోవాలని కాదు. సో అన్ని అవర్స్ ఎవరు కూడా కదలకుండా పడుకోలేరు కదా. మీరు అటు ఇటు కదిలినా పర్వాలేదు, అలా అని వాష్రూమ్కి వెళ్ళకుండా కూడా ఉండకూడదండి. వాష్రూమ్ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఎలాంటి పనులు చేయకూడదు. పనులు చేయకుండా మీరు పడుకున్న బెడ్ చుట్టూ కూడా, మీ చుట్టూ కూడా దర్భ పెట్టుకోండి. ఆ దర్భలు పెట్టుకోవడం వలన ఆ పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. ఈ గ్రహణం వల్ల వచ్చే నెగిటివ్నెస్ అనేది మీ పైన పడకుండా ఉంటుంది. వీలైనంత వరకు దర్భలను మీరు పడుకున్న బెడ్ చుట్టూ కూడా పెట్టుకోండి.
అలాగే ఇంట్లో కూడా మనం కొన్ని కొన్ని నిల్వ ఉంచుకుంటాం కదా, పాలు, పెరుగు, అలాగే ఆయిలు, బియ్యము, ఇలా చాలా సరుకులు ఉంటాయి. అలాంటివన్నీ కూడా గ్రహణం అయిపోయిన తర్వాత మనం పడేయలేం కాబట్టి ముందుగానే మనం దర్భలు తెచ్చి ఇంట్లో పెట్టుకొని అన్నిటిపైన కూడా ఒక్కొక్క దర్భ పెడితే సరిపోతుందండి. సో ఆ నెగిటివ్నెస్ అనేది ఆ తినే ఆహార పదార్థాల పైన పడకుండా ఉంటుంది. అలాగే దర్భ దొరకని వాళ్ళు తులసాకైనా సరే పెట్టుకోవచ్చండి. సో ముఖ్యంగా దర్భ పెట్టుకుంటే చాలా మంచిది. తులసాకు అంటే మనం పూజ చేసే తులసి మొక్క చెట్టు ఆకులు తెంపకూడదండి. విడిగా ఏదైనా మీరు మొక్క వేసుకుంటే ఆ ఆకులు తుంపి పెట్టుకోవచ్చు. లేదంటే బయట మనకి తులసి మాల దొరుకుతుంది కదా, సో అది తీసుకొచ్చి తినే ఆహార పదార్థాల పైన కానీ ఏవైతే నిల్వ ఉన్నాయో వాటన్నిటిపైన కూడా వేసుకోవచ్చు.
అసలు దర్భ అంటే ఏంటి? ఈ గ్రహణం టైంలో దానిని ఎందుకు పెట్టాలని చెప్తారంటే, చిన్న గరిక అండి, అంటే గడ్డి అంటారు కదా, మనకి రోడ్ సైడ్ కూడా ఎక్కువగా మొలుస్తూ ఉంటుంది మట్టి నేలపైన. కరెక్ట్గా మన అరచేయి మీద కొంచెం ఉంటుందండి, అంతకు మించి పొడుగు పెరగదు దర్భ అనేది, ఆ హైటే పెరుగుతుంది, దానినే దర్భ అంటారు. మీకు క్లియర్గా తెలియడం కోసం నేను స్క్రీన్ పైన పిక్ కూడా యాడ్ చేస్తానండి. వినాయక చవితికి కూడా వినాయకుడికి దర్భతోనే ఎక్కువగా పూజ చేస్తారు కదా. సో దీనికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు అంటదండి, అందుకని చాలా పవిత్రమైనది దర్భ. అందుకనే ఈ దర్భని ఇంట్లో ఆహార పదార్థాలపైన, ముఖ్యంగా చెప్పాలంటే దేవాలయాల్లో కూడా దర్భని ఉంచుతారండి గ్రహణం టైంలో. దేవతలకి కానీ దేవతామూర్తులకి అంటే విగ్రహాలకి కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అంటకూడదని చెప్పి ఆ దర్భని ఉంచుతారు. మన పూజా మందిరంలో కూడా దర్భని పెట్టుకోవాలండి ఈ గ్రహణం టైంలో. అలానే ఈ గ్రహణం టైంలో పట్టు స్నానం, విడుపు స్నానం అని ఉంటాయండి. అంటే గ్రహణం మొదలయ్యే ముందు తల స్నానం చేస్తారు, అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత కూడా తల స్నానం చేస్తారు. మనకి గ్రహణం నైట్ టైం మొదలవుతుంది కదండి, ఈసారి సెప్టెంబర్ సెవెంత్ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అలా స్టార్ట్ అవుతుంది కదా. సో మీరు ఆ టైంలో తలస్నానం చేయలేకపోయినా ఆదివారం ఉదయమే తలస్నానం చేసేయండి. గ్రహణం విడుపు స్నానం సోమవారం ఉదయం చేయాలండి, తలస్నానం చేయాలి. ఈ గ్రహణ సమయంలో పెద్దవాళ్ళైనా సరే బయటికి రాకుండా ఉంటేనే మంచిదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అమావాస్య లేదు కదా, మరి ఈ గ్రహణం విడిచిన తర్వాత తప్పకుండా పూజా మందిరంలో ఉన్న ఫోటోలు కానీ విగ్రహాలు కానీ క్లీన్ చేయాలా అంటే ఖచ్చితంగా చేసుకోవాలండి. మనకి దగ్గరలో ఉన్న ఏ గుళ్ళో చూసినా సరే గ్రహణం విడవగానే దేవాలయాన్ని శుభ్రంగా కడుగుతారు, లోపల ఉన్న విగ్రహానికి అభిషేకం చేసి చక్కగా అంతా శుద్ధి చేస్తారండి. సో మన ఇంట్లో ఉన్న దేవుడి మందిరంలో ఉన్న ఫోటోలు కానీ విగ్రహాలు కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఆదివారం అర్ధరాత్రితో గ్రహణం అయిపోతుంది కాబట్టి సోమవారం ఉదయం మనం పూజా మందిరాన్ని క్లీన్ చేసుకొని ఆ తర్వాతే పూజ చేసుకోవాలి.
అలాగే గ్రహణం టైంలో ముఖ్యంగా జపం చేస్తే చాలా మంచిదంటండి. ఏదైనా సరే మీకు వచ్చిన చిన్న స్తోత్రమైనా సరే ఆ టైంలో ఎక్కువగా పారాయణం చేసుకుంటూ కూర్చోవాలంట. అలా చేయడం వలన మామూలు రోజుల్లో మనం చేసే జపం కన్నా ఈ గ్రహణం టైంలో ఎక్కువ ఫలితం వస్తుందంటండి. మీకు ఎలాంటి స్తోత్ర పారాయణాలు తెలియకపోయినా మీ ఇష్టదైవం పేరుని అలా మీరు స్మరించుకుంటూ కూర్చోవచ్చు. శ్రీమాత్రే నమః అని కానీ, ఓం నమః శివాయ అని కానీ, ఎవరైనా సరే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ అలానే కూర్చోవచ్చండి. ముఖ్యంగా ఈ గ్రహణం టైంలో బయట తిరగకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఆ నెగిటివ్ రేస్, నెగిటివ్ ఎనర్జీ అనేది మన పైన ఎక్కువగా ఉంటుంది. సో వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నించండి.
ఈ గ్రహణం టైంలో అందరూ ఆహారం తీసుకోకుండా ఆ సమయం వరకు ఉండగలిగితే సరిపోతుంది. కానీ కడుపుతో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఎందుకంటే గ్రహణంలో ఇలా నియమాలు పాటించకుండా ఉన్న వాళ్ళకి పిల్లలకి చెవు దగ్గర, ముక్కు దగ్గర చిన్న చిన్న లోపాలతో పుట్టిన వాళ్ళని మనం చాలామందిని చూస్తాం కదండి. సో పుట్టబోయే బిడ్డ కోసమైనా గర్భిణీ స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఆ టైంలో ఎలాంటి పని కూడా చేయకూడదండి. అంతేకాదు ఏదైనా తరగడం కానీ, కొయ్యడం కానీ, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలాంటివి కట్ చేయడం అస్సలు చేయకూడదండి. ఏ పని చేయకుండా జస్ట్ బెడ్ మీద పడుకుని రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఏమి పాటించక్కర్లేదు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, అదేమీ లేదు అని చాలామంది కొట్టిపడేస్తున్నారండి. ఇప్పటికీ చాలామంది చెప్తున్నారు. కానీ మన పెద్దలు ఏది చెప్పినా ఏదో ఒక కారణం అనేది వెనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మనకి తెలిసినంత వరకు పూర్వకాలం నుంచి అందరూ పాటిస్తున్నారు కాబట్టి మనం కూడా పాటిస్తే మంచి జరుగుతుంది. కానీ దానివల్ల నష్టమైతే ఏదీ లేదు కదా. సో వీలైనంత వరకు అందరూ ఈ నియమాలు పాటించడానికి ప్రయత్నించండి.
ఈ దర్భలు గ్రహణం ముందు రోజు నుంచే మనకి బయట మార్కెట్లో కనిపిస్తూ ఉంటాయండి. మీకు ఎక్కడ దొరకకపోయినా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళినా సరే ఫ్రీగా ఇస్తారండి. గుడిలో ఎంత పెద్ద గుడైనా సరే తప్పకుండా ఈ గ్రహణం సమయంలో ఆ గుడిలో దర్భని పెడతారు. అందుకని మన ఇంట్లో కూడా తప్పకుండా దర్భని పెట్టుకోవాలి. ఈ గ్రహణం విడిచిన నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆదివారం నైట్ మనకి గ్రహణం ఉంది కదా అర్ధరాత్రి వరకు. సోమవారం ఉదయాన్నే లేచి తలస్నానం ప్రతి ఒక్కరు కూడా చేయాలండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి కూడా తలస్నానం పోయాలి. అలానే ఇల్లు మొత్తం కూడా కడిగే వీలు ఉండే వాళ్ళు కడగొచ్చు, లేదంటే మాప్ పెట్టైనా సరే తప్పకుండా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో ఉన్న విగ్రహాలు, ఫోటోలు అన్నిటినీ కూడా తడి క్లాత్తో చక్కగా తుడిచేసి విగ్రహాలు అయితే క్లీన్ చేసుకొని అభిషేకం చేసుకొని మళ్ళీ గంధం కుంకుమ బొట్లు కొత్తగా పెట్టుకోవాలండి.
మీరు అమావాస్య వెళ్ళిన తర్వాత పూజా మందిరాన్ని, పూజ కోసం వాడే పసుపు, కుంకుమ వీటన్నిటిని ఎలా క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్తవి పెట్టుకుంటారో ఈ గ్రహణం విడిచిన తర్వాత కూడా అలానే చేసుకోవాలి. అలానే దర్భ ఎక్కడెక్కడైతే ముందు రోజు నైట్ పెడతారో అవన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ సోమవారం దర్భ మొత్తం తీసేసేయాలండి. తీసేసి బయట పడేసేయాలి. విగ్రహాలు ఉన్నవాళ్ళైతే ఆవు పాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అవి దొరకకపోతే పసుపు నీళ్ళతో అయినా సరే అభిషేకం చేసుకొని మళ్ళీ తిరిగి పూజా మందిరంలో పెట్టి అప్పుడు దీపారాధన చేసుకోవాలి. అలానే ఇల్లంతా కూడా చక్కగా సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ఈ గ్రహణ కాలాన్ని మోక్షకాలం అని కూడా అంటారండి. ఈ టైంలో మనం ఏదో అయిపోతుంది, గ్రహణ ప్రభావం ఈ జాతకం వాళ్ళ మీద ఉంది, వీళ్ళపైన ఉంటుందని ఎక్కువగా భయపడే కన్నా మీకు ఇష్ట దైవాన్ని ఆ గ్రహణం టైంలో మనసులో స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిది. మిగిలిన సమయంలో మనం చేసే దేవుడి నామస్మరణ కన్నా కూడా గ్రహణం టైంలో చేసే నామస్మరణకి చాలా శక్తి ఉంటుందండి. వీలైన వాళ్ళు ఏవో ఒక స్తోత్రాలు చదువుకుంటూ ఉండొచ్చు, లేదా ఒకే నామాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండొచ్చు, ఇష్ట దైవాన్ని స్మరించుకోవచ్చు, లేదా కనీసం చెవులతో వింటూ అయినా సరే ఈ గ్రహణ సమయాన్ని గడపచ్చు. గ్రహణం టైంలో ఇలా చిన్న చిన్న నియమాలైనా సరే తప్పకుండా పాటించండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీలో కొంతమందికైనా సరే యూజ్ అయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.